చేశారా? లేదంటే నిజంగా ఆయన మాటల ప్రభావమే ఈ దాడికి కారణమని ఎంతవరకు అనుకోవచ్చు?
ఆయన మాటల ప్రభావం అని నేను అనుకోను. ఎందుకంటే ఆయన మాటల ప్రభావం అయితే గనక ఎప్పుడో జరిగిపోయి ఉండాలి. ఆయన మాటల ప్రభావానికి లేకపోతే ఏ బోండావమనో గురై వాళ్ళ ఆయన ఇలా చేయాలి అంతే కదా ప్రాక్టికల్గా అయితే.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగా ఉండదు.
హ్మ్.
మాటల ప్రభావం అయితే కాదు.
హ్మ్.
నేను అనుకున్నది ముందైతే మాత్రం ఈ గంజాయి మత్తు వీటిలో ఆ పందాలు కాసుకునే బ్యాచీనేమో అనుకున్నా.
హ్మ్. హ్మ్.
బ్యాచీ అదే, కానీ ఇంటెన్షన్ వేరు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ వెనకాల ఆ దుర్గారావు యాడ్ అయ్యాడు కాబట్టి వచ్చింది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉట్టి సతీష్ గ్యాంగ్ అయితే కనుక నేను అనుకోను.
హ్మ్. హ్మ్.
కానీ దుర్గారావు యాడ్ అవ్వడం అంటే అతనేమి ఇట్లాంటి క్యారెక్టర్ కాదు కదా, కాబట్టి సంథింగ్ అయితే మనం ఇక్కడే ధృవీకరించలేం.
హ్మ్. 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 అదే. అదేలే.
కానీ ఆ వ్యవహారం చూస్తుంటే మాత్రం ఎప్పుడైతే అంటే పత్రికలు ఎప్పుడు నెత్తిన పెట్టుకున్నాయో అప్పటి నుంచి డౌట్ వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో చంద్రబాబు పాత్ర లేకపోతే ఆదినారాయణ రెడ్డి పాత్ర లేకపోతే బీటెక్ రవి పాత్ర నేను అనుకోలే మొదటి నుంచి కూడా.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ సంథింగ్ ఏదో ఉంటుంది. ఎందుకంటే ఎన్నో క్రైమ్ చూసాం, క్రైముల్లో పేద పేద నాయకులకు సంబంధించిన మర్డర్లకి చిన్న కారణం ఏదో ఉంటుంది, అది తర్వాత కానీ బయటపడదని ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు చెప్పాను.
హ్మ్. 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 హ్మ్.
ఫైనల్గా ఎప్పటికీ బయటకు వచ్చింది దస్తగిరిది మాట్లాడిన తర్వాత నాకు అర్థమైంది.
హ్మ్.
నేను అప్పుడు మాట్లాడింది ఆ తర్వాత ఇప్పుడు మాట్లాడుతున్నది వీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో వాళ్ళు దాన్ని అటుకని చూపెట్టేటటువంటి ప్రయత్నం చేసుకొచ్చారు.
హ్మ్.
ఏదేదో బీభత్సంగా జరిగిపోయింది, వివేకానంద రెడ్డి వచ్చి jagan నుంచి పార్టీ లాగేసుకుంటాడని భయపడిపోయి జగనే మర్డర్ చేయించాడు అన్న స్టేజ్ నుంచి ఎక్కడికి తీసుకెళ్లారు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవినాష్ రెడ్డిని కాపాడుతున్నాడు దగ్గర.
హ్మ్.
మరి అక్కడ యూటర్న్ తీసుకుంది వాళ్ళ మనం ప్రాక్టికల్గా చెప్పాలంటే ఇప్పుడు ఈ
హ్మ్.